హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులందరికీ తెలంగాణ ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పడం జరిగింది. మనకు రేషన్ బియ్యము పంపిణీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. అంటే సన్న బియ్యము పంపిణీ చేస్తారనమాట. మనకు వచ్చే నెల నుంచే ఈ సన్న బియ్యం పంపిణీ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే రేషన్ కార్డుదారులకు 6 కేజీల సన్న బియ్యం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి ఏప్రిల్ నుంచి 6 కేజీల సన్నబియ్యం అందిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. రాష్ట్రంలోని 84% మందికి ఈ బియ్యం సరఫరా చేస్తామని తెలిపారు. ఈ నెల 30న హుజూర్ నగర్లో సీఎం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని చెప్పారు. దొడ్డి బియ్యం ఇవ్వడం వల్ల పేదలు తినకుండా అమ్ముకుంటున్నారని పేర్కొన్నారు. ప్రాజెక్టుల కింద వరి సాగుకు నీరు అందించేందుకు వారానికి ఒకసారి సమీక్ష చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ ఏప్రిల్ నుంచి అయితే ఈ సన్న బియ్యం పంపిణీ అయితే.